నేను ఏం చెప్పాను, నువ్వేం చేసావురా అని చెప్పేసి గన్ షూట్ చేసిన వాడితో అయితే జ్యోత్స్న చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. మీరు చెప్పిందే కదా మేడం నేను చేశాను అని అంటూ ఉంటాడు. నేనేం చెప్పాను, షూట్ చేసావు అంటే మనిషి చచ్చిపోవాలి, అలాంటిది ఎక్కడ షూట్ చేయమంటే ఎక్కడ షూట్ చేసావు అని చెప్పేసి అనేస్తూ ఉంటుంది. అలా అంటూ తను చేసిన నేను కరెక్ట్గా గుండెల మీద షూట్ చేయమని సైగ చేస్తే నువ్వు భుజం మీద షూట్ చేస్తావా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాటలకి అయినా నేనేం చేశాను మేడం, కరెక్ట్గా అప్పుడు మీరే కదా ఉన్నారు వెనక్కి, నేను షూట్ చేసిన టైంకి తను కదిలేశాడు, అందుకు భుజం మీదకి వెళ్ళింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ తను షూట్ చేసిన విషయం అయితే చెప్తూ ఉంటాడు. అదంతా చూసి అందరూ షాక్ అయిన జ్యోత్స్న అయితే అదంతా ప్రీ ప్లాన్ చేసినట్లుగా అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే దశరథకి కొంచెం అటు ఇటు గన్ తగిలేసరికి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అదే ఆ గన్ ఆ బుల్లెట్ కానీ కరెక్ట్గా గుండెల్లో దిగిపోతే ఈ పాటికి హాస్పిటల్కి వెళ్ళిన మనిషి శ్మశానానికి వెళ్దును, జైలుకి వెళ్ళిందాయి ఇంటికి రాకుండా జైల్లోనే పడి ఉందును. కానీ నువ్వు చేసిన పనికి హాస్పిటల్కి వెళ్ళిన మనిషి ఇంటికి వచ్చాడు, శ్మశానానికి వెళ్తాడని చూస్తే ఇంటికి వచ్చాడు, జైలుకి వెళ్తుందని చూస్తే అది ఇంటికి వచ్చేసింది. నువ్వు చేసిన పనికి ఇప్పుడు నాకు తలపైన పెద్ద కుంపటిలా మారింది అని అనేసరికి వాడు అలా చూస్తూ ఉంటాడు. నేను నీకు ఏం చెప్పాను, నువ్వేం చేసావు అని అయితే సీరియస్ అవుతూ ఉంటుంది వాడిపై. ఇక పారిజాతం అయితే ఏంటి వాడితో మాట్లాడుతుంది, గన్ను ఏదో సైజ్ చేస్తుంది, అసలు ఏం చేస్తుంది, నాకు తెలిసి ఇదేదో పెద్ద నాటకమే ఆడుతుంది, ఇది నాకు తెలియకుండా ఏదో గట్టిగా చేస్తుంది, ఏంటో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి పారిజాతం మీద అంటూ ఉంటుంది. అలా అంటూ ఇది నాకు అనేసరికి అయితే ఇప్పుడు ఏం చేస్తాం మేడం, నేను దొరికినా చేయించింది మీరే కదా, అంటే మీరే దొరికిపోయారు అని అంటూ ఉంటాడు వాడు రివర్స్లో. అలా అనేసరికి నాకు తెలిసి దశరథ్ని చంపడానికి ట్రై చేసింది ఇదిగట ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది పారిజాతం. నేను ట్రై చేసిన అడ్డంగా దొరికిపోతే నువ్వే షూట్ చేసావు కాబట్టి నువ్వే అడ్డంగా దొరికిపోతావు. ఆ ఎస్ఐకి నేను మ్యానిపులేట్ చేయడానికి చూశాను కానీ వాడు నాకు ఇదవ్వలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా ఇప్పుడు బుక్ అయ్యాను, ఇది కానీ ఇదైతే నువ్వు బయటకు వస్తావు అని అనేసరికి పారిజాతం అయితే నాకు తెలిసి దశరథని దాసుని చంపడానికి ట్రై చేసింది ఇదే, ఇదేదో పెద్ద కుట్ర చేస్తుంది, నాకేంటి అర్థం కావడం లేదు దీని విషయంలో అని పారిజాతం షాక్ అవుతూ ఉంటుంది. ఇక లాయర్ తీసిన పాయింట్ని పట్టుకొని ఇప్పుడు మా నాన్న గుండెలో వచ్చిన బుల్లెట్ లైసెన్స్ గన్లో వచ్చిన బుల్లెట్ ఒకటి కాదని ఇప్పుడు ప్రూవ్ అయింది. అంటే దీప కాకుండా ఇంకెవరో చంపారని ఇప్పుడు కూపీ లాగుతున్నారు. ఇది కానీ బయటకు వస్తే నేను దొరికిపోయేలా ఉన్నాను, నీ వల్ల ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకు అర్థం అవ్వడం లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అయితే వాడికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న విషయంలో అయితే పారిజాతం ఇదేదో పెద్ద నాటకం ఆడుతుంది, సంగతి తేల్చాలి అని అయితే అనుకుంటుంది.